కులం, మతం, జాతి విభేదాలు లేకుండా సమసమాజ నిర్మాణ స్థాపన కోసం పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గీతా కార్మికులకు చెట్టు పనులు రద్దు, సొసైటీలను పునరుద్ధరణ, వైన్ షాప్లో పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అనేక కార్యక్రమాలు గౌడ సంక్షేమం కోసం చేపట్టామన్నారు. పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాపన్న గౌడ్ జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ లెక్క జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. పదిహేడవ శతాబ్దంలో బహుజన రాజుగా చరిత్రలో నిలిచారన్నారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాపన్నగౌడ్ జయంతి వర్ధంతిలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయాలని నిర్ణయించిందన్నారు. పది ఏండ్ల కేసీఆర్ హయాంలో ఎక్కడ ఏ కల్లు డిపో మీద అక్రమ కేసులు, ఆబ్కారీ శాఖ వేధింపులు గాని దాడులు లేవని గుర్తు చేశారు. పెద్ద ఎత్తున ఈత వనాలను పెంచే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. గీతా కార్మికులు ప్రమాదవశాత్తు చెట్టు మీద నుంచి పడిపోతే ప్రమాద బీమా ఇచ్చామని పేర్కొన్నారు.
సర్వాయి పాపన్న గౌడ్ యొక్క మూడు వందల డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా ఇంత అద్భుతమైనటువంటి ర్యాలీ తీస్తున్నటువంటి మా గౌడ సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. పదిహేడవ శతాబ్దంలోనే బహుజన రాజుగా చరిత్ర పుటల్లో నిలిచిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మనందరికీ ఆయన ఆదర్శం. ఆయన మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే కుల, మత, జాతి విభేదాలు లేకుండా సమ సమాజ స్థాపన కోసం పోరాడినటువంటి గొప్ప పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. వారి జన్మదిన సందర్భంగా ఈ రోజు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మన సిద్దిపేటలో ఇంత గొప్ప ర్యాలీ నిర్వహించుకోవడం మరి చాలా సంతోషం. మీ అందరికీ, ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు. గౌడ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నందుకు పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు. జై గౌడన్న.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో సర్వాయి పాపన్న విగ్రహాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గౌడ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. పదిహేడవ శతాబ్దంలోనే బహుజన రాజుగా చరిత్ర పుటల్లో నిలిచిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మనందరికీ ఆదర్శమన్నారు. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే కుల, మత, జాతి విభేదాలు లేకుండా సమ సమాజ స్థాపన కోసం గొప్ప పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడని కొనియాడారు.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా మన సిద్దిపేటలో నంగునూరులో ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర చాలా ఘనమైనటువంటి చరిత్ర. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కులం, మతం, జాతి లేకుండా సమ సమాజ స్థాపన కోసం ఆ రోజుల్లోనే పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న.
మరి ఆయన పదిహేడవ దశాబ్దంలో బహుజన రాజుగా ఆయన చరిత్ర పుటల్లో నిలిచినటువంటి మహనీయుడు మన పాపన్న గౌడ్ గారు. అటువంటి పాపన్న గౌడు ఈరోజు మా గౌడన్నలకందరికీ కూడా ఆయన ఒక గొప్ప పోరాట యోధుడిగా, ఆయన ఒక ప్రతీకగా ఈరోజు నిలిచాడు. వారి విగ్రహాన్ని గతంలోనే మనం సిద్దిపేటలో కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు నంగునూరులో ఏర్పాటు చేసుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ గీత కార్మికుల సంక్షేమం కోసం మరి గతంలో ప్రభుత్వాలు కృషి చేసినాయి, ఇప్పుడు కూడా ప్రభుత్వాలు ఇంకా సంక్షేమంలో ముందుకు సాగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా.